Indian Premier League twenty twenty ఫైవ్లో జరిగినటువంటి ఇరవై ఆరవ మ్యాచ్ లక్నో సూపర్ జైంట్స్ మరియు గుజరాత్ టైటన్స్ మధ్య జరిగింది. సొంతగడ్డ అయినటువంటి లక్నోలో భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఏకనా స్టేడియంలో జరిగినటువంటి మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి రిషబ్ పంత్ బౌలింగ్ ఎంచుకున్నాడు. మిచెల్ మార్ష్ ఈ మ్యాచ్లో అందుబాటులో లేకపోవడంతో హిమ్మత్ సింగ్ను టీంలోకి తీసుకొచ్చాడు రిషబ్ పంత్. శుభ్మన్ గిల్ కుల్వంత్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ను టీంలోకి తీసుకొచ్చాడు. టాస్ ఓడిపోయి బ్యాటింగ్కు దిగినటువంటి గుజరాత్ టైటన్స్కు అద్భుత ఆరంభం లభించింది. ఓపెనర్లు ఇద్దరు అద్భుతంగా ఆడడంతో పవర్ ప్లే ముగిసే సమయానికి వికెట్ కోల్పోకుండా యాభై నాలుగు పరుగులు చేసినటువంటి లక్నో సూపర్ జెయింట్స్ భారీ స్కోర్ దిశగా సాగింది. పది ఓవర్లు ముగిసే సమయానికి వీళ్ళిద్దరూ వికెట్ ఏమీ నష్టపోకుండానే జట్టు స్కోరును నూట మూడు పరుగులకు తీసుకెళ్లారు. రెండు వందల పైచిలుకు పరుగులు సాధిస్తుంది అనుకున్నటువంటి గుజరాత్ టైటన్స్ ఆ తర్వాత ఇన్నింగ్స్ గాడి తప్పింది. పన్నెండు పాయింట్ ఒక్క ఓవర్ వద్ద నూట ఇరవై పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ముప్పై ఎనిమిది బంతులు ఆడినటువంటి శుభ్మన్ గిల్ ఆరు ఫోర్లు ఒక సిక్సర్తో అరవై పరుగులు చేసి మర్క్రమ్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు అవేష్ ఖాన్ బౌలింగ్లో. ఇలా గుజరాత్ టైటన్స్కు వంద పైన ఓపెనింగ్ పరుగుల భాగస్వామ్యం రావడం ఇది నాలుగవసారి. శుభ్మన్ గిల్ వృద్ధిమాన్ సహాతో రెండుసార్లు మరియు సాయి సుదర్శన్తో రెండుసార్లు వంద పరుగుల ఓపెనింగ్ పార్ట్నర్షిప్ను గుజరాత్ టైటన్స్కు అందించాడు. తర్వాతి ఓవర్ మొదటి బంతికి రవి బిష్నోయ్ బౌలింగ్లో ఐపీఎల్లో అద్భుతంగా ఆడుతున్నటువంటి సాయి సుదర్శన్ ముప్పై ఏడు బంతులకి నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో యాభై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అదే ఓవర్లో వాషింగ్టన్ సుందర్ని కూడా అవుట్ చేసినటువంటి రవి బిష్నోయ్ గుజరాత్ టైటన్స్ స్కోర్ వేగాన్ని తగ్గించాడు. బౌలర్లందరూ కట్టుదిట్టంగా బౌలింగ్ వేయడంతో పదిహేడు ఓవర్ ముగిసే సమయానికి గుజరాత్ టైటన్స్ స్కోరు నూట నలభై ఏడు పరుగులుగా ఉంది. షేన్ రూథర్ఫోర్డ్, షారుఖ్ ఖాన్, రషీద్ కాసింత పోరాడడంతో గుజరాత్ స్కోరు నూట ఎనభై పరుగులకైనా చేరింది. రెండు వందల పరుగులు కొడుతుందనుకున్నటువంటి గుజరాత్ టైటన్స్ను ఎల్ఎస్జీ కేవలం నూట ఎనభై పరుగులకే ఆపి తన ముందు ఒక సునాయాస లక్ష్యాన్ని ఉంచుకుంది. నూట ఎనభై ఒక్క పరుగుల సునాయాస విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి లక్నో సూపర్ జైంట్స్ మార్ష్ అందుబాటులో లేకపోవడంతో రిషబ్ పంత్ ఓపెనర్గా వచ్చాడు. తొలి ఓవర్లో పంత్ అండ్ మక్రమ్ మధ్య సమన్వయ లోపంతో రన్అట్ అయ్యే అవకాశం వచ్చింది. కానీ ఫీల్డర్ బంతిని అందుకోవడంలో విఫలమవడంతో వాళ్ళిద్దరూ రన్అట్ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న ఓపెనర్లు ఇద్దరు పవర్ ప్లే ముగిసే సమయానికి ఎల్ఎస్జీ స్కోర్ను అరవై ఒక్క పరుగులకు చేర్చాడు వికెట్లేమీ నష్టపోకుండా. ఏడో ఓవర్లో రిషబ్ పంత్ అవుట్ అయ్యాడు. నాలుగైదు మ్యాచ్లుగా ఫెయిల్ అవుతున్నటువంటి రిషబ్ పంత్ ఈ మ్యాచ్లో కాసింత మెరుగ్గా రాణించాడు. పద్దెనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లతో ఇరవై ఒక్క పరుగులు చేసి మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ని ఇచ్చి వెనుదిరిగాడు. ప్రసిద్ధ్ కృష్ణ రిషబ్ పంత్ వికెట్ను తీసుకున్నాడు. లో వచ్చినటువంటి నికోలస్ పూరన్ అద్భుతమైన ఫామ్ను కొనసాగించాడు. మర్క్రమ్తో కలిసి ఇరవై తొమ్మిది బంతుల్లోనే యాభై ఎనిమిది పరుగులు జోడించాడు నికోలస్ పూరన్. ఒక బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు ఒక సిక్సర్తో యాభై ఎనిమిది పరుగులు సాధించినటువంటి మర్క్రమ్ను కూడా ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ చేశాడు. అప్పటికే నూట ఇరవై మూడు పరుగులు కొట్టేసింది లక్నో సూపర్ జైంట్స్. ఇక చివరి తొమ్మిది ఓవర్లలో డెబ్బై పరుగులు చేయాల్సిన అవసరం, కానీ నికోలస్ పూరన్ విరుచుకుపడడంతో టార్గెట్ చిన్నగా మారిపోయింది. ముప్పై నాలుగు బంతులు ఎదుర్కొన్నటువంటి నికోలస్ పూరన్ ఒక ఫోరు ఏడు సిక్సర్లు కొట్టాడు. అరవై ఒక్క పరుగులు చేసినటువంటి నికోలస్ పూరన్ జట్టు స్కోరు నూట యాభై ఐదు పరుగుల వద్ద రషీద్ ఖాన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మిల్లర్ పదకొండు బంతుల్లో ఏడు పరుగులు సాధించి స్లోగా ఆడిన ఆయుష్ బదోని మిగిలిన లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఇరవై బంతులు ఎదుర్కొన్నటువంటి ఆయుష్ బదోని రెండు ఫోర్లు ఒక సిక్సర్తో ఇరవై ఎనిమిది పరుగులు సాధించి మూడు బంతులుండగానే లక్నో సూపర్ జెయింట్స్ను విజయ తీరాలకు చేర్చాడు. ఈ మ్యాచ్ ముగిసే సమయానికి లక్నో సూపర్ జెయింట్స్ మరియు గుజరాత్ టైటన్స్ ఆరు మ్యాచ్ల్లో నాలుగేసి మ్యాచ్లు గెలిచి ఎనిమిది పాయింట్లతో టాప్ త్రీలో ఉన్నాయి. ఎస్ఆర్హెచ్ మరియు పంజాబ్ కింగ్స్ మధ్య జరిగినటువంటి తర్వాతి మ్యాచ్ విశేషాలతో కలుద్దాం. Take care.